Audio Jungle. Audio Jungle.
Hi friends, మా చెట్టు కరివేపాకండి ఇది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఏమన్నా మన ఇంట్లో ఉండే చెట్టుకి మనం కోసుకొని కర్రీస్ వండుకున్నా చాలా బాగుంటుందండి. అదే కొనుక్కొచ్చింది అంత మంచిగా అనిపించదు. మా చెట్టు కరివేపాకు మంచి సువాసన అండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కరివేపాకు పచ్చడి చేస్తున్నాను. ఇవండి సామాను: ఎండుమిరపకాయలు, 2 కప్పుల కరివేపాకు, మినప్పప్పు, ధనియాలు, ఆవాలు, చింతపండు ఇంతవరకు తీసుకున్నానండి. ఫస్ట్ వచ్చేసి ఆయిల్ లాంటిది ఏమీ వేయకుండా 2 టీ స్పూన్ల మినప్పప్పు తీసుకున్నాను. మినప్పప్పు కొంచెం లేటుగా వేగుతుంది కదండి, అందుకని చెప్పేసి ఫస్ట్ నేను మినప్పప్పు తీసుకున్నాను. ఎప్పుడైనా సరే పొడులకు కానివ్వండి, పచ్చళ్ళకు కానివ్వండి, మనం ధనియాలు ఇవన్నీ వేయించుకుంటాం కదండి, సిమ్లో పెట్టి వేయిస్తే మంచి ఆ సువాసనే వేరండి, పచ్చడి టేస్ట్ కూడా బాగుంటుంది. అందుకనేసి ఎప్పుడైనా సరే స్టార్టింగ్ ఒక 2 నిమిషాలు హైలో పెట్టిన బాండలు వేడవ్వడానికి, తర్వాత సిమ్లో పెట్టి వేయించుకుంటే మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. పచ్చడి రుచే మారిపోతుంది. కరివేపాకు పచ్చడి వల్ల చాలా ఉపయోగాలండి. ఈ వీడియోలో మధ్య మధ్యలో మనం ఇవన్నీ వేయించుకుంటా కరివేపాకు వల్ల ఉపయోగాలు, కరివేపాకును ఎలా తీసుకుంటే మన ఆరోగ్యానికి మంచిది అవన్నీ మాట్లాడుకున్నాము. 2 టీ స్పూన్ల ధనియాలు తీసుకున్నాను. ధనియాలు కూడా లేటుగా వేగుతాయండి, ధనియాలు తీసుకున్నాను. కరివేపాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. హెయిర్ లాస్ ఉండే వాళ్ళకండి మెయిన్, హెయిర్ బాగా గ్రోత్ రావాలన్నా కరివేపాకు పొడి రోజుకి మొదటి ముద్ద కరివేపాకు పొడి తీసుకోవాలండి. పిల్లలకి చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలండి కరివేపాకు పొడి. ఒక ముద్ద ఫస్ట్ ముద్ద తీసుకునేటట్టుగా 1 టీ స్పూన్ మెంతులు తీసుకుంటున్నాను. మెంతులు లైట్గా వేగితే చాలండి, అందుకని చెప్పేసి నేను లాస్ట్కి తీసుకుంటున్నాను. మరీ బాగా వేగినాయనుకోండి ఆ టేస్ట్ మళ్ళీ మారిపోతుంది, అందుకని చెప్పేసి లైట్గా వేగితే చాలు. ఇప్పుడు వచ్చేసి లాస్ట్కి 2 టీ స్పూన్లు ఆవాలండి. నేను జీలకర్ర మాత్రానికేనండి యాడ్ చేయింది. జీలకర్ర వేస్తే ఆ టేస్ట్ వేరే వస్తుంది, అంత బాగుండదు. ఇప్పుడు నేను వచ్చేసి ఆవాలు 2 టీ స్పూన్లు వేస్తున్నాను. ఇవి జస్ట్ వేడైతే చాలండి, వేగనవసరం లేదు, టేస్ట్ మళ్ళీ మారుతుంది, అది ఒకటి చూసుకోండి. కరివేపాకు పచ్చడి మంచి టేస్ట్ రావాలంటే మాత్రానికి నేను చెప్పిన ప్రాసెస్లో చేస్తే మంచి సువాసనతో బాగుంటుందండి. జస్ట్ వేడైతే చాలండి. నేను స్టవ్ బంద్ చేసేసాను.
అంటే బాండల్లో ఉన్న హీట్కే అది వేగిపోతాయండి ఆవాలు మాత్రానికి. ఇవి పక్కన పెట్టుకొని ఒక 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను. మీ కారానికి తగ్గట్టు మీరు పెట్టుకోవచ్చండి. లైట్గా వేగిన తర్వాత 2 కప్పుల కరివేపాకు ఇందులోనే యాడ్ చేయాలి. అన్నీ సిమ్లో పెట్టి వేయించుకుంటేనే ఆ టేస్ట్ బాగా వస్తుందండి. ఇప్పుడు ఇదే కప్పుతో 2 కప్పులు కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు వేయించి వెల్లుల్లితో కలిపి తీసుకుంటే బాలింతలకు బాగా మంచి జీర్ణశక్తి బాగా మెరుగుపడుతుందండి. రక్తం కూడా శుద్ధి అవుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, యాంటీ ఆక్సిడెంట్లు అధికంగా ఉంటాయండి. మొదటి ముద్ద ఈ పొడిని తీసుకుంటే దానివల్ల చాలా ఉపయోగాలండి. నోటి పూతకు కూడా తగ్గుతుందండి, నోటి పూత కూడాను. మధుమేహం ఉండే వాళ్ళకి కరివేపాకు పొడి మంచి ఔషధం లాగా పనికొస్తుందండి. చూడండి, లైట్గా వేగితే చాలు, అంటే మరీ వేగనవసరం లేదు. కరివేపాకు వేసిన తర్వాత లైట్గా వేగితే చాలు. ఈ పచ్చడికి తిరగమాత కూడా ఏం అవసరం లేదండి, చాలా బాగుంటుంది. మేమైతే ఎప్పుడూ తిరగమాత వేయమండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, జస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించితే చాలండి. ముద్ద ముద్దకి కరివేపాకు వాసన తగలుతా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా బాగుంటుందండి. లైట్గా ఒక చిటుకు బెల్లం కూడా వేస్తారండి కొంతమంది అయితే. నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికైతే వేయలేదు. జుట్టు పెరగడానికి కూడా కరివేపాకు పొడి చాలా దోహదపడుతుందండి. మీరు చూడండి, నేను గుప్పెడు నిండా చింతపండు తీసుకున్నాను, అంటే 2 నిమ్మకాయల సైజ్ అంత అండి. ఫస్టు ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఒక గిన్నెలో కడుక్కుందామండి. కడిగినందువల్ల మట్టి వాసన లేకుండా ఉంటుందండి చింతపండు. ఇదిగోండి, లైట్గా అట్లట్లని ఆ నీళ్ళను మనం పారబోసి ఇంకో గ్లాస్ నీళ్ళు పోసి నానబెట్టుకుందాము. ఎందుకంటే పచ్చడి మంచి సువాసన రావాలన్నా కానీ చింతపండుని లైట్గా ఆ విధంగా కడిగితే మంచిదండి. చూడండి, అది చాలా మురికి వస్తుందండి. ఆ వాటర్ వల్ల మంచి సువాసన రాకుండా ఆగిపోతుంది, మంచిగా ఉండదండి. ఈ నీళ్ళు పారబోసేసి నెక్స్ట్ ఇంకో గ్లాస్ నీళ్ళు పోసి నానబెడతాను. ఇంతేనండి. చూడండి, ఇదిగో నేను మరీ మెత్తగా వేయనవసరం లేదండి. ఇదిగో కచ్చ పచ్చగా వేస్తే చాలండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, మంచి సువాసనతో చాలా బాగుంటుందండి. తిరగమాత లాంటివి మన ఇష్టం అండి. జస్ట్ ఆవాలు వేసి మినప్పప్పు వేసి వేసుకోవచ్చు, కానీ నేను ఇప్పుడైతే వేయలేదు, మేము ఇట్లనే తింటాము. చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 3 డేస్ 4 డేస్ దాకా ఉంటుంది. మాకు 2 డేస్కే అయిపోతుందండి. మా ఇంట్లో పచ్చళ్ళు నేను చెప్పాను కదా, పచ్చళ్ళు మాత్రానికి చాలా ఇష్టంగా తింటాం మేము.
ఏ రకమైన పచ్చడైనా సరే 2-3 రోజుల కంటే ఎక్కువ ఉండదండి. 2 రోజులు ఉంటే ఎక్కువ, ఇది కూడా అయిపోతుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మా పిల్లలకి రోజు పెడతానండి. సమ్మర్ తప్పించి కరివేపాకు పొడి కానివ్వండి, కరివేపాకు పచ్చడి కానివ్వండి, చలికాలము వర్షాకాలము కరివేపాకుని ఎక్సలెంట్గా తీసుకోవచ్చండి. సమ్మర్లో తీసుకున్నందువల్ల వేడి ఎక్కువగా ఉంటుంది, అంటే హీట్ అవుతుంది అన్నమాట. అది దానివల్ల సమ్మర్లో అంత అవసరం లేదు అనేసి అంటున్నాను. చలికాలము వర్షాకాలము కరివేపాకు పొడి కానివ్వండి, కరివేపాకు పచ్చడి కానివ్వండి, సూపర్గా తీసుకోవచ్చు. బాగా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ఒక్కొక్క ముద్ద మా పిల్లలకి కలిపి పెట్టానండి. చాలా బాగా ఇష్టపడ్డారు, బాగుందమ్మా అని చెప్పేసి. వేడి వేడి అన్నంలో చూడండి ఎంత బాగుందో పచ్చడి కూడా మంచి సువాసనతో. మనం బాక్సుకు కావాలన్నా కానండి కలిపి పెట్టేసి ఇవ్వచ్చు, మంచి సువాసనతో బాగుంటుంది. కరివేపాకు పొడి కూడా చేసుకోవచ్చండి పచ్చడిలాగా, నేను చాలా బాగుంటుంది. కాకపోతే చింతపండు అంత ఏమన్నమాట, చాలా లైట్గా వేస్తాము. దానిలో మనం వెల్లుల్లి నువ్వులు కూడా యాడ్ చేస్తాం కాబట్టి ఇంకా మంచిదండి. ప్రతి ఒక్కరికి మొదటి ముద్ద కరివేపాకు వాడే తొట్టుగా మనం పిల్లలకి మొదటి నుంచిగా అలవాటు చేసామంటే హెయిర్ లాస్ అవ్వడం కానివ్వండి, చుండు తగ్గుతుంది, జీర్ణశక్తి అంటే వాళ్ళు పిజ్జాలని నూడిల్స్ అని మ్యాగీలని తింటుంటారండి. ఈ కరివేపాకు అన్నం మొదటి ముద్ద మనం తిన్నందువల్ల ఆ లోపల ఆ పెద్ద పేగునంతా మొత్తం నీట్గా క్లీన్ చేస్తుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో, సూపర్గా ఉంటుందండి టేస్ట్ కూడాను. మీరందరూ కూడా ట్రై చేసి చూడండి. కరివేపాకు పొడిలో ఒక చిటికెడు ఇంగువ పొడి కలిపి మొదటి ముద్ద తీసుకుంటే నెలసరి సమస్యలు ఉండే వాళ్ళకి చాలా నెంబర్ 1గా పనిచేస్తుందండి. ఇది కొంతమంది కూడా ప్రయోగం చేస్తుండారు, నిజంగానే సక్సెస్ అయ్యి ఉందండి. నెలసరి సమస్యలు ఉండే వాళ్ళు కూడా ఇట్లాంటి చిన్న చిన్న చిట్కాలు మన వంటింట్లో దొరికే ఓటిలతోనే, మన పెరట్లో దొరికే ఓటిలతోనే మనం యూస్ చేసుకోవచ్చండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే నన్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నానండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.